అందరికీ నమస్కారం. Welcome to double seven media. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఐదేళ్లలో మద్యంలో అక్రమాలకు పాల్పడిందని అధికారంలోకి వచ్చిన తర్వాత సిట్ అధికారులతో విచారణ జరిపించడం ప్రారంభించింది. అయితే ఆ కేసుకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు పలువురు అధికారులు కూడా అరెస్ట్ కావడం జరిగింది. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అలాగే ఎంపీ మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయిన తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయబోతున్నారు అనే ప్రచారం అయితే జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం సిట్ అధికారులు టచ్ చేయలేదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం అనుమతి ఉండాలి, బీజేపీ నాయకులు కూడా ఒప్పుకోవాలి. ఎందుకంటే బీజేపీ నాయకులతో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చాలా సన్నిహితంగా ఉన్నారు. మొన్న జరిగిన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా వైసీపీ ఎంపీలు బీజేపీకి సపోర్ట్ చేశారు. బీజేపీ పెద్దలు ఇటు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మధ్య ఇప్పటి వరకు ఎలాంటి విభేదాలు లేవు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ పెద్దలతో ఎంత సన్నిహితంగా ఉన్నారో అదేవిధంగా ఇప్పటికీ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని దూరం చేసుకోవడానికి బీజేపీ పెద్దలు సిద్ధంగా లేరు. అయితే ఇటీవల మద్యం కేసుకు సంబంధించి ఈడీ అధికారులు రంగంలోకి దిగారు. అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థ అన్నమాట, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఈ అధికారులు రంగంలోకి దిగి చాలా చోట్ల సోదాలు చేశారు. మద్యం కేసుకు సంబంధించి ఎవరి మీదైతే అనుమానాలు ఉన్నాయో అలాంటి వారి కంపెనీల్లో కావచ్చు, ఇళ్లల్లో కావచ్చు సోదాలు చేశారు. పలు కీలకమైన పత్రాలను కూడా ఈడీ అధికారులు స్వాధీనం చేసుకొని విచారణ చేపడుతున్నారు. ఇప్పుడు త్వరలోనే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ కాబోతున్నారు అనే ప్రచారం జోరుగా సాగుతుంది. తొలుత విచారణ ప్రారంభించింది సిట్ అధికారులు. అయితే ఆ సంస్థ రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లోనే ఉంటుంది కాబట్టి ఆ అధికారులు అరెస్ట్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. అంటే కక్ష సాధింపుతోనే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారు అనే ప్రచారం ప్రజల్లోకి వెళుతుంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం అప్పట్లో ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని అరెస్ట్ చేసింది కాబట్టి అందుకు కక్ష సాధింపుగా కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసింది అని ప్రజలు చర్చించుకుంటారు. దీనివలన కూటమి పార్టీలకు దెబ్బ తగులుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలంగా ప్రజల్లో సానుభూతి పెరుగుతుంది. అందుకు కూటమి నాయకులు వెనకడుగు వేసి కూటమి ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేకుండా ఈడీ అధికారులు అరెస్ట్ చేస్తే కేంద్ర పెద్దలే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారు, మా ప్రమేయము ఏమీ లేదు అనే ప్రచారం ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కూటమి నాయకులు ప్రయత్నిస్తున్నారు. అందుకే బీజేపీ నేతల దృష్టికి ఇది తీసుకెళ్ళి ఈడీ అధికారులను రంగంలోకి దించారు. మద్యం కేసుకు సంబంధించి కూటమి ప్రభుత్వ ప్రమేయం ఏం లేకుండా కేంద్ర దర్యాప్తు సంస్థలే విచారణ జరిపి అందులో నిజాలు వెలుగులోకి వచ్చాయి కాబట్టి జగన్ గారిని అరెస్ట్ చేశారు అనే విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం సాధ్యపడుతుందా? మామూలుగా మనము చూసుకుంటే గత కొన్ని సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ పైన బయట ఉన్నారు. ఆయన పైన చాలా కేసులు ఉన్నాయి. సిబిఐ, ఈడీ ఇలా పలు రకాల కేసులు ఆయన పైన ఉన్నాయి. బెయిల్ రద్దయితే ఆయన జైలుకు వెళ్తారు. ఒకవేళ జగన్ గారిని అరెస్ట్ చేయించాలి అనుకుంటే కేంద్ర ప్రభుత్వానికి పది నిమిషాల పని. బెయిల్ రద్దయిందంటే జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు వెళ్ళొచ్చు. ఇప్పుడు మద్యం కేసు కూడా అవసరం లేదు. కాకపోతే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏదో ఒక కుంభకోణం జరిగిందని ప్రజలకు తెలపడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై వ్యతిరేక ప్రచారం తీసుకురావడానికి కూటమి నాయకులు ప్రయత్నిస్తున్నారని చెప్పవచ్చు. మద్యం కుంభకోణంలో దాదాపు మూడు వేల ఐదు వందల కోట్లు అక్రమంగా సంపాదించారు. ఇదంతా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు లబ్ధి పొందారు. ప్రతి నెల యాభై నుంచి అరవై కోట్లు తాడేపల్లి ప్యాలెస్లోని జగన్ ఇంటికి వెళ్ళేది. ఈ ప్రచారము తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న మీడియా చేస్తుంది. అందులో నిజమెంత, అన్ని కోట్లు అక్రమంగా సంపాదించారా అనేది పూర్తిగా తెలియడం లేదు. ఎక్కువగా మద్యం కేసుకు సంబంధించి ఎల్లో మీడియా చేసేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని త్వరగా అరెస్ట్ చేసే విధంగా కథనాలు రాస్తున్నారు, విష ప్రచారం చేస్తున్నారు. అయితే జగన్ గారిని అరెస్ట్ చేయడం అంత ఈజీ కాదని వాళ్ళకు కూడా తెలుసు. ఇక్కడ ఏంటంటే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే మీడియా కొన్ని వార్తలను ప్రచారం చేస్తుంది. ఆ రాష్ట్రంలో అలా జరిగింది, ఈ రాష్ట్రంలో ఇలా జరిగింది, ఇలా భారతదేశంలోని కొన్ని కొన్ని రాష్ట్రాల గురించి రాస్తుంది. అందులో ఒక రాష్ట్రంలో రెండు వేల ఐదు వందల కోట్లు మద్యం కుంభకోణం జరిగింది. అందులో సీఎం కొడుకు అరెస్ట్ అయ్యాడు, లేదా ఆ కేసు గురించి చాలా బాగా విచారణ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో మాత్రం జరగడం లేదు. ఇలా వార్తలు రాస్తుండడంతో కేంద్ర పెద్దలను తట్టి లేపే విధంగా ఆ కథనాలు ఉండడం వల్ల కేంద్రం స్పందించి ఈడీని రంగంలోకి దింపింది అనేది ఇప్పుడు జరుగుతున్న ప్రచారం. అయితే జగన్ గారిని మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ చేయడం అంత ఈజీ కాదు. ఎందుకంటే ఆయన్ను అరెస్ట్ చేస్తే వైసీపీకి ప్రజల్లో సానుభూతి వస్తుంది. ఈ విషయం కూటమి ప్రభుత్వంలోని పెద్దలకు, ఆయా పార్టీ నాయకులకు తెలుసు. జగన్ గారిని అరెస్ట్ చేయడానికి బీజేపీ పెద్దలు కూడా ఒప్పుకోరు. ఎందుకంటే జగన్ గారి అవసరం బీజేపీ పార్టీకి కూడా ఉంది. ఇక్కడ ఏంటంటే కూటమి నాయకులు ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలని చూస్తున్నారు, కానీ అది కుదరడం లేదు. కేంద్రం సహకరించడం లేదు. ప్రభుత్వం అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో కేసులో అరెస్ట్ చేసి జైలుకు పంపించవచ్చు, కానీ అది సాధ్యం కాని విషయం. ఏమాత్రం జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసినా అది కక్ష సాధింపుతో చేశారనే ప్రచారమే ప్రజల్లోకి పోతుంది. కాబట్టి ఈడీ కూడా కొన్ని రోజుల పాటు విచారణ జరిపి మధ్యలో ఈ కేసును నిలిపివేస్తారు. అంతకుమించి చేసేది ఏమీ లేదు. ఈ కేసుకు సంబంధించి త్వరలోనే చాలామందికి బెయిల్లు కూడా రాబోతున్నాయని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అంటే మద్యం కేసు నీరుగారిపోయింది, అందులో ఎలాంటి అక్రమాలు జరగలేదు. కాకపోతే సిట్ అధికారులు రకరకాలుగా చెప్తున్నారు, అవన్నీ నిజాలు కాదు. నిజంగానే మద్యం కుంభకోణం జరిగి ఉంటే ఎప్పుడో జగన్మోహన్ రెడ్డితో పాటు ఇంకా చాలామంది నాయకులను అరెస్ట్ చేసేవారు. ఇక్కడ సిట్ అధికారులు చేసేది ఏంటంటే కొంతమందిని అరెస్ట్ చేసేది, వారి వద్ద నుంచి మిగతా వారి పేర్లు చెప్పించుకునేది, మీరు అప్రూవర్గా మారండి, వేరే వారి పేర్లు చెప్పండి, మిమ్మల్ని వదిలేస్తాం అన్న రీతిలో వ్యవహరిస్తున్నారని వైసీపీ నాయకులైతే ఆరోపణలు చేస్తున్నారు. మొత్తానికైతే కేంద్ర సంస్థ ఈడీ రంగంలోకి దిగినాక ఈ కేసు గురించి రాజకీయ నాయకుల్లో ఎక్కువగా చర్చ జరుగుతుంది. గ్యారంటీగా ఈసారి వైసీపీ అధినేత జగన్ గారు అరెస్ట్ అవుతారు. ఆయనతో పాటు ఇంకా చాలామంది వైసీపీ నాయకులకు మద్యం కుంభకోణం కేసు బిగించుకుంటుంది అనే ఆలోచనలో కూటమి నాయకులు ఉన్నారు. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయ్యే అవకాశమే లేదని చాలామంది రాజకీయ నిపుణులు చెప్తున్నారు. ఈడీ అధికారులు కూడా కొన్ని రోజుల పాటు ఈ కేసును దర్యాప్తు చేసి మధ్యలో ఆపేస్తారు అనేది జరుగుతున్న ప్రచారం. మొత్తానికి జగన్ గారు అరెస్టు అసాధ్యమని చెప్పవచ్చు.